వనస్థలిపురంలోని పిస్తా హౌస్ లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కిచెన్ లో ఉన్న గ్యాస్ లీక్ అవడం వల్ల మంటలు ఒక్కసారిగా చెలరేగి గ్యాస్ పైపుల ద్వారా కింద ఉన్న సిలిండర్లకు వ్యాప్తించడంగా గమనించిన స్థానికులు మంటలను ఆర్పివేశారు. అప్పటికే కిచెన్ లో మంటలు రావడంతో అదే బిల్డింగ్ లో ఉన్న లైఫ్ స్ప్రింగ్ మెటర్నిటీ హాస్పిటల్ ఉండగా అందులో వైద్యం కోసం వచ్చిన గర్భిణీ స్త్రీలు మరియు చిన్నపిల్లల తల్లులు పొగ దాటికి పరుగులు తీసి రోడ్లపైకి వచ్చారు. ఆసుపత్రి యాజమాన్యం వారిని మరో ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది కిచెన్ లో మంటలను అదుపు చేయడం జరిగింది.
చెప్పబెట్టు.